చెయ్యి బావా. హలో చెప్పరా.
ఎక్కడున్నావురా?
ఆన్ the way Chennai బావా.
చెన్నయ్యా? ఎందుకు?
మన రాము పెళ్ళి కదరా. హలో రేయ్, ఫ్రీగా వదిలే, ఇదేం పెద్ద ప్రాబ్లం కాదు. రే సార్ వస్తున్నారా?
ఏం
కార్తీ, సమస్య ఏంటయ్యా?
సార్.
4-5 రోజులుగా మంత్రించి పడేసినట్లు తిరుగుతున్నావేంటయ్యా? నీ సమస్య ఏంటి?
సార్ పర్సనల్గా చిన్న ప్రాబ్లం.
ఏంటి పర్సనలు? అందరికీ ఉండేవే కదా. సమస్య సాల్వ్ చేసుకొని వచ్చి ఆఫీసులో పని చేసుకోండి.
Okay sir. Sir ఒకే ఒక్క దమ్ము.
ఏయ్ చంపేస్తాన్రా.
Sorry sir, sorry. రే ఆయన పట్టించుకోకరా, వదిలే.
రేయ్, ఆయనతో ఎందుకురా విషయాలని చెప్తున్నావు?
రే ఏంట్రా ప్లాను?
కట్టింగ్ ఒకటేద్దామా? ఓ సరే సరే.
నోరు మూసుకొని ఉండరా.
రేయ్ పప్పు,
బావా కార్తీ, ఇదిగో వస్తున్నా.
రా పైకి రా.
వీడెవడ్రా?
Dead pool.
ఓ
నేను చెప్పానుగా.
రే వీడా నీ ఫ్రెండ్?
వీడే.
వీడా ఫ్రెండ్? ఇటువంటి వాళ్ళు ఫ్రెండ్ అంటరా.
అయ్యో నా ఫ్రెండ్ దగ్గరికి వచ్చాను.
పద పద.
బావా వెళ్దాం పద.
ఎక్కడికి రా?
ఎక్కడికా? లవ్లో ప్రాబ్లం ఉంటే ఇలా మొద్దులో కూర్చొండిపోకూడదు బావా. దీనికి యాక్షనే కరెక్ట్ పరిష్కారం. వెళ్తున్నాం, అమ్మాయిని లేపుకొచ్చేస్తున్నాం.
రేయ్ మూసుకుని ముందు నేను చెప్పేది వింటావా?
అదంతా వెళ్ళే దారిలో మాట్లాడుకుందాం పదరా.
రేయ్ రేయ్ ఎక్కడికి తీసుకెళ్తున్నావు రా?
రా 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 రా.
మనం కూడానా?
హీరో వస్తున్నాడు, హీరోయిన్ కోసం వస్తూ ఉన్నాడు.
రేయ్ ఆగురా.
కాలేజీలో నేను ఎంత పెద్ద రౌడీని, నాకు ముందే చెప్పుంటే సాల్వ్ అయ్యి ఉండేది కదరా.
అరే పెద్ద డమ్మీ కాలేజీ అనుకుంటారా. అరే ఆగరా, నిన్ను నమ్మి ఎక్కలేం.
నేనే డ్రైవ్ చేస్తా.
అరే బామా నువ్వు డ్రైవ్ చెయ్యి.
రే వాడికి విరా.
ఏంట్రా వీళ్ళు? సరే నేను ముందు కూర్చుంటాను. వెళ్ళి కూర్చో.
ఏ జరగరా. ఏ తీరా.
స్టార్ట్ చేయి పోనీ. బావా నిన్న మాట అడగడం మర్చిపోయాను. ఆ అమ్మాయి ఎవరు, ఏ ఊరు, ఎక్కడ పెళ్ళి?
అమ్మాయి పేరు శ్వేత, పెళ్ళి హర్షగార్డెన్లో జరుగుతుంది.
చాలా పత్రిక కావాలా?
బావా ఇందులో తమాషా ఏంటంటే మన రామ్ పెళ్లి చేసుకోబోతున్నాడు చూసావా, ఆ అమ్మాయి పేరు కూడా శ్వేతానేరా.
అరే అరే దేవుడా, వీడిని చంపేసి వెళ్ళిపోన్నాడు జైలుకి.
వాళ్ళ పెళ్లి కూడా అక్కడే బావా. బాస్ మనం ఆపబోతోంది ఆ పెళ్లిని. వెయ్యి బాస్ బ్రేకు.
రేయ్
అమ్మా అయ్యో బాస్, ఇప్పుడు ఎందుకు బ్రేక్ వేయమన్నారు? ఏమైనా రక్తం వస్తుందా?
ఐస్ బ్యాగ్ ఉందో అడుగు బావా.
నీ విషయంలో ఏమీ చేయలేను అనుకుంటాను బావా. నేనేదో నువ్వు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నావు, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఏమో, ఏదైనా యాక్షన్ ప్లాన్ చేసి ఆ అమ్మాయిని తీసుకొద్దాం అనుకుంటే
ఓ తట్టుకోలేకపోతున్నాను.
ఇక్కడ కథ అడ్డం తిరుగుందే. ఏ రకంగా ఆలోచించినా ఏమీ చేయలేం బావా. కోపడకు. కావాలంటే ఓ పని చేద్దాం, నేరుగా వెళ్ళి రాముని కలిసి మాట్లాడదాం. రాము మంచి ఐడియా ఇస్తాడు. ఎలా ఉంది? ఎందుకురా కొట్టావు?
ఓరా, ఎవర్రా
మరేంటి బే ఇంతసేపు ఖర్చు చెప్పావేంటి? వాడి దగ్గరికి వెళ్ళి వాడు కుదరదని చెప్పినాకే నిన్ను పిలిచాం, నువ్వేదో పీకేస్తామని. చేస్తాను.
సరే అయితే ఏంటి ఇప్పుడు? కావాలంటే ఓ పని చేద్దాం, నేరుగా వెళ్ళి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నతో మాట్లాడదాం. వాత పెడతా. ఏం మాట్లాడమంటావు? నేను మీ అమ్మాయి లవ్ చేసుకున్నాం, మ్యాటర్ అవగానే వదిలించుకున్నాను, మీరు ఇప్పుడు ఏదో మ్యారేజ్ ఫిక్స్ చేసుకున్నారంటగా, వాడు పెళ్లి చేసుకోడు, నేను పెళ్లి చేసుకున్నానని చెప్పామే అనుకో.
ఎందుకురా?
చెప్పింది కదా బాట చెప్పు, దానికి పెంట పూసి మన మొహానికి పెయింటింగ్ వేస్తాడు. వేయించుకుంటావా బావా?
అలా అడగరా బావా.
అయితే మరో మార్గం లేదురా, నువ్వు నేరుగా వెళ్ళి ఆ అమ్మాయిని కలిసి మాట్లాడితేనే మంచిదని నాకు అనిపిస్తోంది. అంతకంటే మంచి ఐడియా ఈ పెళ్లి నాపడానికి లేదని నాకు అనిపిస్తోందిరా. అమ్మా, ఎందుకు కొట్టావురా?
నేను అప్పుడే చెప్పాను వీడిని పిలవద్దురా అని. నువ్వే 3 బుర్రా 4 బుర్రా అని కథలు చెప్పావు. ఇప్పుడు చూసావరా వీడు చెప్పేది?
అరే బావా, ఎంతైనా వాడు చెప్పేది కరెక్ట్గా అనిపిస్తుంది, నువ్వే వెళ్ళి మాట్లాడితేనే కరెక్ట్.
రేయ్, నేను తనతో మాట్లాడలేనురా, నేను తన మొహాన్ని చూడలేకపోతున్నాను.
అయితే వదిలేయ్, రామునే పెళ్లి చేసుకునివ్వు.
రేయ్ మూసుకోరా,
రామ్ బాగా చూసుకుంటాడురా, మన మిత్రుడు రామే కదా. నువ్వు చెప్పినా గానీ విన్నే వినడురా. మధ్యలో నన్ను లాక్కొచ్చి ఇబ్బంది పెడుతున్నాడు.
బాస్ బాస్ బాస్,
అన్నా గుడ్డు బొండా ఉందా? బాసు ఏ పోవయ్యా.
ఏ బాసురా,
పిచ్చోడ్లా మాట్లాడుతున్నాడు రా.
రే వాడు గుడ్డు బొండా కోసం వెళ్ళాడురా.
ఏ ఏదో తింటాను
సరే సరే వచ్చి కూర్చోరా.
సరే సరే కోపడకండి, వచ్చి కూర్చోండి.
అడుగుతానంటున్నాడు రా,
ఈడొకడు నా ఒకడి మీద కోపం
ఊరికే కొడుతున్నారు పెద్ద.
ఏదో సూపర్ స్టార్ టెన్షన్ అయిపోతాడు.
సెట్ అవ్వలేదు.
ఎప్పుడురా పెళ్ళి? ఏయ్ ఎల్లుండేనని నీకు తెలుసు కదా. బావా ఇదేనా ఇల్లు?
ఇదేరా ఇదేరా, తన
బావా చాలా
బావా పెద్దిల్లురా,
ఇంట్లోనే ఉంటుందిరా.
పెద్ద ఇల్లురా.
నువ్వు దాన్ని వదిలిపెడతాం చాలా తప్పురా. ఇంత పెద్దిల్లు నీకెవడిస్తాడ్రా?
రే చూడ్రా, రే శబ్దం చేయకండ్రా,
అవును బాస్, అడగాలనుకున్నాను, మీరు కారు ఎలా కొన్నారో చెప్తారా? అంతా అత్తమామలిచ్చిన కట్నం boss.
Boss super boss.
Thank you boss.
అమ్మాయి దొరకడం ఎంత కష్టం, అది డబ్బున్న అమ్మాయి దొరకటం ఎవడికి దొరుకుతుంది? మిస్ చేసావు కదరా.
Waste రా వీడు.
నువ్వు మూసుకోరా.
అరే పోరా.
రే బావా కారు వస్తుంది, కారు వస్తుంది. సరే సరే, ఇక్కడ ఎక్కడ దాక్కోవాలి?
అలాగే అలాగే.
ఎలాగైనా కనిపెట్టేస్తారే. రే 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 ఇటే వస్తుందిరా, ఇటే వస్తుంది. దాక్కోండి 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 తొందర.
అరే చూసింది, రా రా రా.
రండి రండి రండి, కారెక్కండి కారెక్కండి.
ఎక్కువ తొందరగా
ఎక్కు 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 ఎక్కు, త్వరగా త్వరగా.
త్వరగా త్వరగా
ఎక్కరా.
రే మర్చిపోవద్దు, సీట్ బెల్ట్ పెట్టుకోండి.
వెళ్ళండి వెళ్ళండి.
అరే బావా, లేకపోతే ఇటు నుంచి వెళ్ళిపోయి దాన్ని మీట్ చేద్దామా?
ఓకే బాస్, మీరందరూ ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి మాట్లాడొస్తాను.
రేయ్
హలో బాస్, ఎక్కడికి వెళ్తున్నారు? శ్వేతని కలిసి మాట్లాడడానికి. అదే కదా ప్లాను.
ప్లాన్ అదే. అయినా అక్కడ చూడు, అది లేడీస్ బ్యూటీ పార్లర్. నువ్వు లోపలికి వెళ్ళి ఏదైనా చేసావనుకో, అక్కడ ఉన్న నేపాలోళ్ళు నిన్ను కింద పడేసి తొక్కి పారేస్తారు. నీకు పర్లేదా? మనం ఇక్కడే నుంచుందాం, తను బయటకు వస్తుందిగా, అప్పుడు మాట్లాడదాంరా.
కరెక్ట్ మావా.
ఓకే బావా, అది కూడా
అంతే కదరా?
ఓకే.
కరెక్టేలే. బయటికి రాగానే మాట్లాడుకుందాం, ఎందుకంటే
ఎవడ్రా ఈడు?
ఏంట్రా?
తన్నులు తినడం నా వల్ల కాదురా. అవును బాస్, మీరు పువ్వు లాంటి వాళ్ళు. Thank you boss.
Hello.
Excuse me ma'am, 5 minutes.
Yeah okay, no problem. చెప్పవే.
ఏంటి పెళ్లి కూతురా, రెడీయా?
ఏంటి రెడీనా?
రేపు పెళ్లి కదా, అదే ప్రిపేర్ అయ్యావా అని అడుగుతున్నా.
ఏం ప్రిపేర్ అవ్వాలి అర్థం కాలేదు.
అమ్మా తల్లి, ఏమీ లేదు వదిలే. ఎక్కడున్నావే?
నేనిక్కడే పార్లర్లో. నువ్వు బయలుదేరావా? ఎంతసేపే?
వస్తున్నా వస్తున్నా, 5 నిమిషాల్లో.
సరే, త్వరగా షర్మిని తీసుకుని వచ్చేయ్.
ఆ ఓకేనే, Bye bye.
బాయ్.
ఎందుకు బాస్ దిగులుగా ఉన్నారు?
పొద్దున వేరే తినకుండా వచ్చానరా, ఎందుకురా ఇలా చేస్తున్నారు?
రే కాస్త ఆగరా, వచ్చేస్తుందిరా.
Ma'am it's ready. అబ్బా కాళ్ళు నొప్పెడుతున్నాయి.
ఏంట్రా ఇంకా కనపడలేదు? ఏరా ఇది పార్లర్కి వెళ్ళిందా లేదా ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుంటుందా?
రేయ్, వాళ్ళు మామూలు అప్పుడు పార్లర్కి వెళ్తేనే అర రోజు పడుతుంది. ఇప్పుడు పెళ్లి కూతురు. చెప్పాలంటావా? కావాలంటే మనం ఈ రోజు వెళ్ళి రేపొద్దామా?
అది కరెక్టేరా.
ఓకే.
రే కొద్దిగా కూడా సీరియస్గా ఉంటారా?
మేమెందుకు బావా సీరియస్గా ఉండాలి, ఉత్తముడు నువ్వుండగా.
కరెక్ట్గా చెప్పావురా.
మిమ్మల్ని తీసుకొచ్చాను చూసారా, నన్ను చెప్పాలి.
బాస్ కొంచెం సీరియస్గా ఉండండి బాస్, బావ ఫీల్ అవుతున్నాడు కదా.
ఈడు వేరేరా. ఈడేంట్రా?
వీడొకడు.
రే రే శ్వేత వచ్చేసిందిరా.
అయ్యో
రే బావా పదరా పదరా, దాక్కుందాం, దక్కు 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 దక్కు.
రే తను వచ్చేసిందిరా, వెళ్ళరా.
అయ్యో, మళ్ళీ మళ్ళీ దాక్కోమంటాడేంట్రా ఈడు?
బావా అక్కడే వెయిట్ చెయ్యి, ఇప్పుడు నీ పప్పు పర్ఫార్మెన్స్ మాత్రం చూస్తూ ఉండు.
అరే నువ్వు మాట్లాడే లోపల దొబ్బేస్తుంది అనుకుంట్రా.
వెయిట్ వెయిట్, నేను ఓపెన్ చేస్తా.
బావా రామ్.
అయ్యయ్యో,
రే వీడెక్కడి నుంచి వచ్చాడు రా?
అరే అరే,
రే పప్పు, నువ్వెక్కడేం చేస్తున్నావురా?
అదేం లేదురా, ఒక చిన్న పరిష్కారం, అందుకే నేను ఇక్కడికి.
పరిష్కారమా? అంటే నా పెళ్ళికి రాలేదు.
రేయ్, నేనొచ్చింది నీ పెళ్లి కోసమేరా. నా గురించి నీకు బాగా తెలుసు కదా. మా ఫ్రెండ్ ఒకడికి లవ్లో ప్రాబ్లం, దాన్ని పరిష్కరిద్దామనే వచ్చాను. అది సరే, నిన్ను చూసి చాలా రోజులవుతుంది, నువ్వెలా ఉన్నావురా?
నాకేంట్రా, సూపర్గా ఉన్నాను. హే, నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిరా శ్వేత.
హాయ్ అండి.
హాయ్.
వీడు పప్పు, నా క్లోజ్ ఫ్రెండ్.
కానీ ఒక్క విషయం బావా, నీకు పెళ్లి జరుగుతుందని తలుచుకుంటుంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉందిరా.
నువ్వు కొంచెం కార్లో వెయిట్ చేస్తావా?
జాగ్రత్త, నేను మాట్లాడొచ్చేస్తాను.
యా.
ఏంటి బాబా, నీ ఫ్రెండ్ చాలాసేపటి నుంచి మాట్లాడుతున్నాడు, అది కూడా రామ్ దగ్గర. నాకేదో తప్పుగా ఉందిరా.
రేయ్ కాదు కాదు, నాకెందుకు వాడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు అనిపిస్తోంది.
రే వాడు ఏం మాట్లాడుతున్నా?
రే, 2 రోజుల్లో పెళ్ళుంది, ఇలా పాతవన్నీ కెలికి పెళ్ళిని చెడగొట్టకో.
ఓకేరా. రేయ్, ఇంతసేపు వాడి గురించి తప్పుగా మాట్లాడారు కదా, వస్తున్నాడు చూడరా కింగ్ లాగా. రండి బాస్.
ఏంటి బాస్, అంతా అయిపోయిందా? ఓకే కదా?
Yeah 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 yeah, అంతా ఓకేనే. నా మిత్రుడిని చూశాను, రేపు వాడికి మ్యారేజ్ అట. బట్ నువ్వు ఒక విషయం చెప్పకుండా దాచిపెట్టావు కదా బాస్. ఏంటది? నైట్ రిసెప్షన్ అంట, ఫారెన్ సరుకు కూడా ఏర్పాటు చేశాడంట. బట్ నాకు ఒకటి ఓకే కాదు బాస్. ఏంటి, ఏమైంది బావా? కార్తీ కొంచెం వెళ్ళారా? రే రారా, సార్ పిలుస్తున్నారు కదా. బావా, ఏది ఏమైనా వాడు మన రామ్రా. సరే,
అందుకు
వాడిది చాలా పెద్ద మనసురా.
అరే చెప్పు బాస్.
నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయిని తెలుసు కూడా వాడు జీవితం ఇస్తున్నాడు చూసావా?
అందుకు
తప్పు బావా, చాలా తప్పు బావా. వాడి పెళ్లిని మనం ఆపకూడదురా. కాబట్టి మనం ఇప్పుడు ఏం చేద్దామంటే, రిసెప్షన్కి వెళ్తున్నాం, జాలీగా మందు తాగుతున్నాం, దోమ్ దూమ్ అని పెళ్లి జరిపించేస్తున్నాం. ఓకే, కొంచెం జరగండి. ఎందుకు బాస్? బాస్ ఇప్పుడు ఎందుకు కొడుతున్నారు?
అసలు నిన్ను చంపేసి ఉండాలి.
ఏరా రే, నేను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాం? నువ్వు వచ్చి ఏం పని చేసావు? ఏంటండి మీరు మర్యాద లేకుండా మాట్లాడుతున్నారు? మరి నువ్వు వచ్చిన పని మానేసి రిసెప్షన్కి వెళ్దాం, భోజనం తిందాం, బోర్లో పడుకుందాం అని మాట్లాడుతున్నావు. నిన్ను కొట్టకుండా పొగుడుతారు మరి.
రేయ్,
రేయ్, వీడేమన్నా పిచ్చోడా?
నేను మొదటి నుంచి అదే చెప్పుకుంటూ వచ్చానురా, ఈ పందిని పిలవద్దు పిలవద్దు అని. నువ్వేదో పెద్ద చించుతాడని తీసుకొచ్చావు కదా.
రే సారీ.
ఓరా మీరు మీ ప్లానింగ్లో
అరే రే బావా,
రే హలో బాస్, నన్ను కొట్టినందుకు ఖచ్చితంగా మీరు ఫీల్ అవుతారు.
ఆ పీకుతాం, చంపి పారేస్తాను.
రే పోనీరా. అయ్యో రే రే, నువ్వు వెళ్ళి వాడిని చూడరా,
ఇంకా వాడిని బండి ఎక్కనీక పడుకోబెట్టి బండి వాడి మీద ఎక్కించు.
వదిలేరా. రే బావా సారీరా.
మీ ఇష్టం వచ్చినట్టు చేయండిరా.
అరే రే రే చూసుకుందాం ఆగరా.